మనలో చేయాలనే తపన, నేర్చుకోవాలనే సంకల్పం ఉంటే ఎంత పనైనా సరే ఈజీగా అవుతుందనమాట. అది ఈ విషయంలో అనే కాదు, ఏ విషయంలో అయినా సరే. ఈవెన్ మన లైఫ్ సెటిల్ అవ్వడంలో, మన జాబ్ విషయంలో, ఈవెన్ వంట పనులు ఎందులో అయినా సరే అంతే అని. మన ఓన్ ఇంట్రెస్ట్ ఇంకా ఎదుటి వాళ్ళ నుండి వచ్చే మోటివేషన్ బట్టి ఉంటుంది మనం ఎక్కడికి వెళ్ళగలం ఏంటి అనేది. లైఫ్స్ అన్నివి సగంలోనే ఆగిపోతుంటాయి. చాలామంది లేడీస్లో అయితే ఇంతేని, చాలా గోల్స్ ఉంటాయి. కానీ అవన్నీ పెళ్లి తర్వాత అందరూ కూడా ఆపేసి ఇంకా అక్కడికి స్టాప్ చేసి మన లైఫ్ ఇంతేనులే అనుకొని ఉండే లేడీస్ అయితే చాలామంది ఉన్నారు. లేదు, అంతవరకు అయితే ఆగిపోవద్దు. ఎందుకంటే లైఫ్ అంటే అక్కడితో స్టాప్ కాదు. మన గురించి మనం ఏదైనా ఒకటి చేసుకోవాలి. ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా మన కోసం మనం ఏదైనా నేర్చుకోవాలి అంటే మనం ఎలాగో కిచెన్లో కొత్త కొత్త పనులన్నీ నేర్చుకుంటామో అలాగే మన జీవితంలో కూడా అన్నీ నేర్చుకోవాలి. అప్పుడే మనం ముందుకెళ్తాం, మన కాళ్ళ మీద మనం నిలబడతాం. లేదు అంటే మనకి సొసైటీలో వాల్యూ కూడా ఉండదు. ఇది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే నేను రెండు లైఫ్లలో చూశాను. ఒకటి హౌస్ వైఫ్, ఇంకా ఇప్పుడైతే వర్కింగ్ ఉమెన్. రెండిట్లో తేడా అయితే బాగా తెలుస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. బాయ్.